Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి రైతు భరోసా గుడ్ న్యూస్ అయితే చెప్పారు వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి రైతు భరోసా డబ్బులు అనేది ఇప్పటికైనా విడుదల చేస్తున్నా కూడా చెప్పడం అయితే జరిగింది. సో దీనిపైన వచ్చేసి చాలామంది రైతన్నలు ఆనందంలో అయితే ఉన్నారు. సో డబ్బులు ముందుగా ఏ రైతులకి జమ చేయడం జరుగుతుంది, అది కూడా రేపటి నుంచి కూడా ఎంతమందికి అయితే డబ్బులు అయితే రాబోతున్నాయి అనేది మనం ఈరోజు ఈ వీడియోలో అయితే పూర్తి అప్డేట్ అయితే ఇస్తాను. కాబట్టి ఈ వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? మధ్యలో మాత్రం స్కిప్ చేయొద్దు. అదేవిధంగా రైతన్నల కోసం మన ఛానల్లో ప్రతి ఒక్క అప్డేట్ అయితే నేను తీసుకొస్తున్నాను కాబట్టి మీరైతే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేయండి. వీడియోని మాత్రం ఒక లైక్ చేసి మనకైతే సపోర్ట్ అయితే చేయండి, ఓకేనా? ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే రైతన్నలు అయితే ఉన్నారో ఈసారి వానాకాలం పంట పెట్టుబడికి మనకి రైతు భరోసా డబ్బులు ఇప్పుడు దాకా అందేలే విషయం మీకు తెలిసిందే కదా. సో ఇప్పటికైనా మేము అందిస్తామని చెప్పడం అయితే జరిగింది వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు. ఎందుకంటే వానాకాలం సీజన్ ఇప్పుడు అయిపోవడానికి అయితే వచ్చింది కదా. సో ఇప్పటికైనా డబ్బులు అందిస్తామని చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఈ డబ్బులు ఎప్పటి నుంచి అందిస్తుందంటే మన తెలంగాణలో ఏదైతే రైతులు అయితే ఉన్నారో సో ఈసారి వానాకాలం పంట ఎవరైతే వేస్తుంటారో వాళ్ళకే రైతు భరోసా అందిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ డబ్బులు కూడా వచ్చేసి మనకైతే దసరా పండుగ ఉంది కదా, సో దసరా పండుగ ముందు నుంచే రైతన్నల ఖాతాలో రైతు భరోసా డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుంది. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో దాదాపుగా నలభై రెండు లక్షల మంది ఉన్నారు. సో దాదాపుగా నలభై లక్షల మందికి ఈసారి రైతు భరోసా వచ్చేటట్టు అయితే ఉంది. కాబట్టి మొత్తంగా చూసుకుంటే అందరికీ దసరా పండుగ ముందు నుంచే రైతన్నలకి రైతు భరోసా డబ్బులు అందిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా చాలా వరకు రైతన్నలు కట్ ఆఫ్ గురించి అడుగుతున్నారు. ఎన్ని ఎకరాల వరకు కట్ ఆఫ్ పెడతారంటే దాదాపుగా ఎవరైతే పది ఎకరాలు ఉంటుందో వాళ్ళకే హామీ అయితే గ్యారెంటీగా ఇవ్వబోతున్నా. సో పది ఎకరాలు ఉన్న రైతన్నలకి ఈసారి రైతు భరోసా పక్కగా అయితే రావడం అయితే జరుగుతుంది. పది కంటే ఎక్కువ ఉంటే మాత్రం మనకైతే అప్డేట్ అయితే లేదు. సో అప్డేట్ రాగానే మీకైతే వీడియో రూపంలో తీసుకొస్తా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వచ్చేసి మీ తోటి రైతన్నలకి షేర్ అయితే చేయండి. వాళ్ళు కూడా రైతు భరోసా గురించి ఎదురు చూస్తూ ఉంటారు కదా. సో వీడియో నచ్చితే లైక్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.